వారి ఇది మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఈ వెంచర్ నుండి ఫిఫ్టీన్ మినిట్స్ లో అమరావతి సచివాలయానికి చేరుకోవచ్చు కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో వెస్ట్ బైపాస్ ఈ వెస్ట్ బైపాస్ రాజధాని మీదుగా కృష్ణా నదిపై నిర్మించిన వంతెన మీద నుండి గొల్లపూడి వద్ద కలుస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ వెళ్తే హైదరాబాద్ రైట్ వెళ్తే విజయవాడ స్ట్రేట్ గా నున్న వద్ద నేషనల్ హైవేలో కలుస్తుంది వద్ద నుండి ఈ వెస్ట్ బైపాస్ మీదుగా నలభై నిమిషాలలోనే గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు ఖాజా దగ్గర బటర్ఫ్లై జంక్షన్ నుండి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ తో ఆరు వరుసల రహదారిని నంది వెలుగు దగ్గర ఓఆర్ఆర్ తో అనుసంధానం చేయబోతున్నారు అంటే సైబర్ సిటీ వెంచర్ నుండి ఓఆర్ఆర్ కి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ దూరం మాత్రమే విజయవాడ గుంటూరు అమరావతి వెస్ట్ బైపాస్ మరియు ఓఆర్ఆర్ లకు అద్భుతమైన కనెక్టివిటీ కలిగిన ప్రైమ్ లొకేషన్ లో ఉన్న వెంచర్ ఇప్పుడు మనం వెంచర్ యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం నలభై అడుగుల సిమెంట్ రోడ్లు కాంపౌండ్ వాల్ విత్ సోలార్ ఫెన్సింగ్ చిల్డ్రన్ పార్క్ అండ్ అవెన్యూ ప్లాంటేషన్ వాకింగ్ ట్రాక్ మరియు వాటర్ ట్యాంక్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎలక్ట్రిఫికేషన్ విత్ స్ట్రీట్ లైట్స్ శాంతియుతమైన వాతావరణంలో మైండ్ రిఫ్రెష్ అవ్వడానికి మెడిటేషన్ థీమ్ పార్క్ గ్రాండ్ అండ్ సెక్యూర్డ్ ఎంట్రన్స్ ఆర్చ్ విత్ ఫోర్ ఇయర్స్ మెయింటెనెన్స్ ఫ్రీ మీ కలల ఇంటికి బెస్ట్ లొకేషన్ మంచి పెట్టుబడికి ఉత్తమ అవకాశం మరి ఎందుకు ఆలస్యం నేడే సందర్శించండి